నువ్వేం చేస్తున్నావు? జేఏసీలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసా, డబ్బులు ఏం చేసావు? నాకు చెప్పక్కర్లా. నేను ఒక సంచలన వార్త చెప్తున్నా. జేఏసీ chandrababu నాయుడు గారి చేత స్థాపించబడినది. ఆయన డోలుతోటి డబ్బులు తీసుకొని కానీ ఎంతమంది పాపం నిజంగా దారి పొడుగుతా వాళ్ళకి భోజనాలు అన్నీ చేశారు. వీళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయి? నువ్వు పుస్తకాలు రాసావా? పలానా వ్యక్తి ఇంత ఇచ్చారు, పలానా వ్యక్తి ఇంత బంగారం ఇచ్చారు రాసావా? చూపించు, మీడియా చూపించు. నీ నిజాయితీ నిరూపించుకో. బాబు గారు ఎంత వాటా, లోకేష్కి ఎంత వాటా. నీకు అంత ఇష్టం ఉంటే పోయి అక్కడే ఉండు. నువ్వు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ లేవు, ఒక్కడే అక్కడే ఉండు. కానీ ఖబర్దార్, నువ్వు నన్ను ఏమైనా తిట్టు అమ్మా, మనందరం ఒకే బ్లడ్ రిలేషన్, ఏమైనా తిట్టు, నో ప్రాబ్లం. నేను చేసే ప్రవర్తన బాగాలేదంట, నేను ఉన్నది ఉన్నట్టు అడుగుతున్నా, సమాధానం చెప్పాల్సిన వాళ్ళు, నువ్వేంది సమాధానం చెప్పాల్సిన వాళ్ళు. అసలు నీకేం ఇంట్రెస్ట్? నా ప్రవర్తన బాగాలేదు అంతే కదండి. ఏమన్నా అడగండి మీరు, ఆమె ఏముందో నాకు తెలీదు. మీరు ఆమె ఏముందో అందరు కలిసి ఒకసారి అడగండి. ఇంక ఈ రోజుతోటి నేను రాయపాటి శైలజ గురించి నేను మాట్లాడను. ఆ మాట ఆమె వేసుకుంటే రీళ్ళు రీళ్ళు వేసుకోండి, కుటుంబం మొత్తం తీసుకెళ్తుందా, లేకపోతే పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టుకున్నా ర్యాలీ చేయమని ధర్నా చేయమనండి. ఈ ఊర్లో గొడ్డుపోయిందా తెలుగుదేశం పార్టీ, లేదా ఆమె పక్కన తిరగమనండి. ఇంకా మనగాడు ఎవరు లేరా జిల్లాలో? నాకు సమాధానం చెప్పయ్యా, నాకు ఇవన్నీ ఎందుకు? నాకు సమాధానం చెప్పు, అవినీతి గురించి చెప్పు. రా, నీ నియోజకవర్గంలో దేవుడి దగ్గర దండం పెడతారా, ఇద్దరు కలిసి చెప్పు, ఒట్టేద్దారా, నువ్వు తీసుకోలేని చెప్పు, నీకు వంగి నమస్కారం పెడతాను. Lokesh, this is my challenge. నువ్వు గెలవు అక్కడ. ఈరోజు ఎంతమంది ఫోన్ చేస్తున్నారండి? పద్మశాలీలు, అక్కడ ఉండేవాళ్ళు, పెద్ద నాయకులు ఎంతమంది ఫోన్ చేశారు. ఏమండి మా కళ్ళు తెరిపించారండి, మీరు చెప్పింది 100% నిజమండి, రండి సార్ అండి, వస్తానమ్మా, సమయం వచ్చినప్పుడు వస్తాను, ప్లీజ్ ఇప్పుడు నేను రాలేని పరిస్థితి అని చెప్పా. ఒకటే మాట చెప్తున్నాను, రాయపాటి శైలజ మీరు ఏం చెప్తా, మీరు ఏం రాసుకున్నా నాకు I don't care, I don't care. Who is she? ఇంటి పేరేంటి? 3 సార్లు మారిన ఇంటి పేరు, ఇప్పుడు అసలు ఇంటి పేరేంటి? ఇంకా రాయపాటితో కంటిన్యూ అవుతుందా? పుట్టింటి పేరుతోనే కంటిన్యూ అవుతుందా? ఇప్పుడు ఆ ముగ్గురులో ఏది సెలెక్ట్ చేసుకుంది 3 ఇంటి పేర్లలో చెప్పమనమ్మా. ఇది నాకా ప్రతి మనిషికి వచ్చే డౌట్ ఇది.
I don't care. ఏం చేసుకుంటా చేసుకోమను, ఏం చెప్పుకుంటా చెప్పుకోమనండి. ఓకే, ఈ రెండు అంశాలండి. ఒకటేమో నా థ్రెట్ గురించి, ఒకటి మా సిస్టర్ గురించి చెప్పడం జరిగింది. థ్రెట్ గురించి నేను I don't care, నేను లెక్క చేయను. ఎవడొస్తాడు చూడు రమ్మను, నేను స్థానికుని ఇక్కడ. లోకేష్ వస్తాడు రమ్మను, లేదా మనుషులు తెలుగు యువత వాళ్ళు వీళ్ళు అంటారు, ఇదేదో చేయమను. నేను ఆల్రెడీ పేర్లు కూడా మెన్షన్ చేసి ఎవరేం చేస్తున్నారో కూడా పేర్లు మెన్షన్ చేసి లెటర్ ఇచ్చాను. మీరు కావాలని ఫోటో తీసుకోండి, కంప్లైంట్ ఫార్వర్డ్ చేశానండి. నాకు డబ్బు మీద ఆశ లేదు. మా అమ్మాయి పెళ్లి చేశాను, సెటిల్ అయిపోయింది డాక్టర్, మా అల్లుడు గారు సెటిల్డ్, మా అబ్బాయి కూడా పెళ్లి చేయటం మిగిలింది అది ఒకటే బాధ్యత.
వైసీపీలో టికెట్ కోసమే రంగబాబు ఈ వ్యాఖ్యలు అంటున్నారు.
ఏమండి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదండి వాళ్ళు. నేను అవినీతి గురించి అడుగుతున్నాను, వైసీపీ టికెట్ కోసం అనేది కాసేపు పక్కన పెట్టండి. వైసీపీ వాళ్ళు వద్దంటే నేను టికెట్ ఇవ్వకపోతే నాకే నేను రెడీ అని చెప్పానుగా. ఏ పని అయినా చేస్తాను, గుర్తింపు గౌరవం అన్న అంతే. టికెట్ టికెట్ అంటే నేను టికెట్ అడిగానా నేను ఏమన్నా?
రాజకీయ ఇంట్రెస్ట్ ఉండబట్టి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఏంది ఎలాంటి వ్యాఖ్యలు చేస్తా అంటే అవినీతి గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారా లోకేష్ని? అవినీతి గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారా? మీరు ఎందుకు అడగరు ఆయన్ని? ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా చెప్పండి, అడగచ్చు కదా. ప్రజల తరఫున మీరు ఉన్నారు మీడియా, మీరు అడగాలి కదండి, మీ ధర్మం చెప్పండి సార్. ఎందుకు అడగరు? నేను 12 తారీఖు అడిగాను, ఇప్పుడు దాకా ఎవరైనా మీడియాలు ఎందుకు అడగరు?
ఇప్పుడే శైలజ,
నేను ఆరోపణ చేస్తున్నాను కరెక్టే, అది నిజమా కాదా చెప్పాలిగా. ఆయన కాకపోతే ఆయన కింద వాళ్ళ అది కింద వాళ్ళ చెప్పాలిగా.
రాయపాటి శైలజ గారు చెబుతారు, అమరావతి జేఏసీ దగ్గర ప్రతి రూపాయికి సమాధానం ఉంది, ప్రతి దానికి లెక్క ఉంది.
చూపించండి సార్, మీడియాకే చూపించండి, నాకొద్దు. వెబ్సైట్లో పెట్టి అందరు చూపించండి. నేనేమంటాను, చూపిస్తే మంచిదేగా. నాకున్న డౌట్ నాకుంది, అది chandrababu నాయుడు గారి బినా కంపెనీ అది అనుకుంటున్నా నేను. చూపించండి, దాంట్లో ఏ అకౌంట్కి వెళ్ళి ఎవరిచ్చారు డబ్బులు? 1 లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, వాడి పేరు ఉందా లేదా చూడండి, IT రిటర్న్స్లో ఉంటుందిగా. ఇప్పుడు ఆల్రెడీ జరిగి 2 సంవత్సరాలు అయింది కదండి, ఉంటుందిగా. చెప్పనండి, నేను కరెక్టే నేను కరెక్టే నేను కరెక్టే అంటున్నారు. చూపించి చూపించి ప్రజలందరూ చూపించండి, సంతోషిస్తా, మంచిదే మంచిదే. నేను కనుక పొరపాటు పడితే నేను మాట వెనక తీసుకుంటా, అపరాధం చేసి తరఫున నేను సారీ కూడా చెప్తాను, కానీ చూపించాలి లేదా? వీటికంటే ముందర అసలు లోకేష్ విషయం చెప్పమనండి, సమాధానం చెప్పమనండి. 48 గంటలైంది, డబ్బులు తీసుకుంటున్నారు లేదా? ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఎంత తీసుకుంటున్నారు? 175 నియోజకవర్గాలు ఎంత తీసుకుంటున్నారు? ఎంత డబ్బులండి? ఓ డబ్బులు ఊరనే వచ్చినాయా? చెప్పండి సార్, మీకు ఊరనే ఇస్తారా? కష్టపడి సంపాదించిన తర్వాత ఊరనే ఇచ్చేస్తారా లోకేష్కి తీసుకెళ్ళి?
ఇంకేమైనా అడగాలంటే అడగండి సార్.